బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పటి నుండి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు బీసీలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేసిన శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం ఎండి పుత్తూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వై దొరస్వామి యాదవ్, గ్రామ కమిటీ అధ్యక్షులు కె దొరస్వామి యాదవ్, మాజీ నీటి సంఘం అధ్యక్షులు K Ramesh Yadav, Telugu Desam party senior నాయకులు K Muniratnam Yadav, K Sarath Babu, C Pratap Yadav, C Veera రాఘవులు తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సొంత చెల్లెలు అయినటువంటి షర్మిల అక్రమ కేసులు చెప్పి అసెంబ్లీకి పోకపోతే ఎలా అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేకపోతున్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న సుపరిపాలన జీర్ణించుకోలేక ఎలాగైనా బురద జల్లాలని చూస్తున్నారని తెలియజేశారు. ముఖ్యంగా మమ్మల్ని ఆదరించిన నమ్మి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం పార్టీ కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
నమస్కారాలు. స్వర్గీయ ఎన్టీ రామారావు పార్టీని స్థాపించినప్పటి నుంచి ఈ గ్రామంలో బడుగు బలహీన వర్గాల వారు మొదటి నుంచి 83 నుంచి ఇప్పుడు ఈ తేదీ దాకా పార్టీని, తెలుగుదేశం పార్టీని వదులుకుంటా అహర్నిశలు కష్టపడుతూ పార్టీకి అనుగుణంగా అన్ని విధాలా కష్టపడి ఈ ఊర్లో అన్ని స్థాయిలో బడుగులు బలహీనులు బాగానే ఉన్నారు. రామారావు ఆ రోజుల్లో మా ఏరియాలో వచ్చినప్పుడు బీసీలకి మేము అండదండలుగా ఉంటామని చెప్పడం జరిగింది. మళ్ళా చంద్రబాబు నాయుడు మీకోసం యాత్ర అప్పుడు రావడం జరిగింది. ఆయన మేము ఇక్కడ బడుగులు బలహీనలకి యాదవులకి మేము ఏమి చేయలేదు, మేము ఏదో చేస్తాము అని చెప్పి జెండా ఆవిష్కరణ చేసినాం ఆ రోజు మీకోసం యాత్ర అప్పుడు. ఆయన పోయాడు. మళ్ళా లోకేష్ బాబు వచ్చినాడు. అప్పుడు కూడా ఇదే రూట్లో వచ్చినాడు లోకేష్ బాబు. మేమున్నాము, మీరు ఎన్నుదన్నట్టు పార్టీకి కష్టపడండి, ఈ తూరి మన సుధీర్ బాబుని గెలిపించండి అని చెప్పడం కూడా జరిగింది. అతను లోకేష్ బాబు కూడా బడుగులకు మేము ఉండామని భరోసా కూడా ఇవ్వడం జరిగింది.
గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు భయాందోళన, రేపేం జరుగుతుందో ఎల్లుండి ఏం జరుగుతుందో అని భయంతో జీవింటుంది. ప్రతి పల్లిలో, ప్రతి మండలంలో, ప్రతి తాలూకాలో, ప్రతి మండలంలో తప్పుడు కేసులు పెట్టి అందరినీ భయపెట్టడం జరిగింది. కనీసము ఇదే ఊర్లో, ఇదే ఊరు కాదు, ప్రతి ఒక్క ఊర్లో ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు తప్ప కొంతమంది వచ్చి కొంతమంది భయపడి కూడా బయట వచ్చే రోజులు కాదు. మేము కూడా మా ఊర్లో ఏం పోయినా ఒక ఇద్దరు, ముగ్గురు, నలుగురు తప్ప 10 మంది అంటూ ఉడ్డకు రావాలన్నా కూడా నీకు పెన్షన్ పెరికేస్తాను, నీకు రేషన్ కార్డు పెరికేస్తాను, ఈ మాదిరిగా భయపెట్టి ఈ బడుగు బలహీన వర్గాలు కూడా అణగదొక్కేసినారు. కానీ అన్నీ ఎనుదనుకొని మేమున్నామంటూ సుధీర్ బాబు రావటము ఇంకా బలంగా ధైర్యం వచ్చింది. సుధీర్ బాబు రావటం ఇంకా ధైర్యం వచ్చింది. యువత అన్నప్పుడు అతనికి కొంత ఇది ఉంటుందని కాబట్టి అందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడవడం జరిగింది. అందుకని ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో ఈ రోజు లెక్కేసిన బడుగు బలహీన వర్గాల వారే ఈ పార్టీకి అండదండలని చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షుడు చెప్తానే ఉన్నాడు. ఇప్పటికీ పార్టీ అధ్యక్షుడు కాడ బడుగు బలహీనులకి రావడం, పార్టీ రావడం చంద్రబాబు నాయుడు ఒక మంచి పని చేసినాడు, సంతోషంగా ఉన్నది. కారణం ఏమంటే పార్టీ అధ్యక్షుడు ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఒక యాదవుడికి, బడుగు బలహీనులకి పార్టీ అధ్యక్ష పదవి కట్టిపెట్టడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు 5 ఏళ్ళు ఏమీ లేదు, నిరీయంగా చేసేసి ఈరోజు నేను ఢిల్లీకి పోతున్నాను, అరాచకంగా ఉన్నది పరిపాలన, రాష్ట్రపతి పాలన పెట్టాలా, ఎన్నో కళ్ళబుల్లి మాటలు చెప్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కానీ ఇక్కడ ఏమీ జరిగింది లేదు. ఇప్పుడు మనస్ఫూర్తిగా, మనశ్శాంతిగా ఉన్నదాంతో తృప్తిగా బతుకుతున్నాడు. ఆ రోజు 5 ఏళ్లలో భయాందోళన, రేపేం జరుగుతుందో, ఎల్లుండి ఏం జరుగుతుందో, ఇష్టారాజ్యం, ఏ కేసు పెడతాడో ముందు పోయినోడికి, వెనక నడిచేవాడికి ఏ కార్డు పెరికేస్తాడు, ఏ పింఛను పెరికేస్తాడు, ఇంత నానా తిప్పట్లు పడ్డారు 5 ఏళ్ళు. వచ్చిన ఖజానా అంతా, సెంట్రల్ ఫండ్స్ అంతా కనీసం పంచాయతీలకు కూడా ఇది చేయకుండా వాళ్ళు వాళ్ళు ఇష్టారాజ్యంగా వాడుకున్నారు. అదే పంచాయతీ అయినా ఏ పంచాయతీలో లెక్కేసుకున్న రాష్ట్రం మొత్తం మీద ఏ పంచాయతీలో రూపాయి ఇచ్చిన దాఖలు లేదు. వచ్చిన పండంతా ఎట పూడ్చిందో అర్థమే కావటం లేదు. ఈరోజు రాష్ట్ర పాలన కావాలా? ఏమి చేసి రాష్ట్ర పాలన కావాలా? ఈ 40-50 రోజుల్లో ఈయన చేసినటివి తప్పులు కాదా? చంద్రబాబు నాయుడు చేసిందే నా తప్పులు. ఇట్టా అరాచకంగా అరాచకంగా మభ్య పెట్టేదానికి ఇన్ని ఆటలు ఆడుతున్నారు. కనీసం వాళ్ళ చెల్లి చెప్తున్నది, అన్నా నీకు అర్హత లేదన్నా రాజీనామా చేసేనని వాళ్ళ చెల్లి చెప్తున్నది, కూడా పుట్టిన చెల్లి. ఇంకంతకన్నా ఎవరు చెప్పాలా? అది కూడా సహించడం అతను, ఆ జగన్మోహన్ రెడ్డి. అట్టా ఎట్లో మేమేదో బీసీలు కష్టపడ్డాము, నేను చెప్పేది కూడా ఏమంటే, పార్టీ పరంగా బలంగా ఉండాలంటే ఆర్థికంగా ఎదగాల. అది లేదు. బడుగు బలహీన వర్గాలు ఎదుగుబడి లేదు. కనీసం ఇప్పుడన్నా మనకు బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసినారని వాళ్ళని ఎనుదన్నట్టు వాళ్ళకి ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా ఈ నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఇవి ఇస్తే బాగుంటుందని మన నేషనల్ పార్టీ అధ్యక్షుడిని చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని, మన ఉండబడ్డ మంత్రుల్ని అందరినీ కోరటం జరుగుతున్నది. ఇదే ఊరు కాదు, ఏ ఊరైనా బడుగు ఎగబడితేనే పార్టీ నిలబడుతుంది. బడుగు సన్నగిల్లినాడంటే పార్టీ నిలబడదు, ఏ పార్టీ నిలబడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ బడుగులను ఏమార్చి ఇంటింటికి తిరిగి, ఊరూరు తిరిగి నాకు ఒక అవకాశం ఏంటి, నాకు ఒక అవకాశం ఏంటి అని అడిగి తీసుకున్న పదవి అది. ఈరోజు ఆ ఏమార్చే పని లేదు, ఆ మాటలు నమ్మేవాడు లేడు, అతని ముఖం చూసేవాడు కూడా లేడు. అట్లా అయిపోయింది ప్రతి పల్లెలో. దయచేసి నేను చెప్పేది ఏమంటే, పార్టీలో ఎవరు కష్టపడినారనేది మండల లీడర్కి తెలుస్తుంది, తాలూకా లీడర్కి తెలుస్తుంది, జిల్లా వైజ్ తెలుస్తుంది, ఏ ఊరు ఏ ఊరు అనేది. వాళ్ళకి న్యాయం చేయాలని, వాళ్ళని మనం ముందు పెట్టుకోవాలని ఇదిగా సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు 1వ తారీఖే పింఛను అమలు చేసే పథకం పెట్టి అమలు చేస్తున్నాడు.
సూపర్ 6
మెగా డిఎస్సి పెట్టాడు. అదే ఆ రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని ఒక ప్రపంచ దేశాల్లో హర్షించే విధంగా రాజధానిని నిర్మించేందుకు పూనుకున్నాడు. అమరావతి రాజధాని పనులు త్వరితన పూర్తి చేస్తాడు అని రాష్ట్రంలో అందరూ జలవనరులు అవన్నీ సమీకరణం చేసి పోలవరం ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేసి జీవన నాడిగా ప్రకటించాలనేటువంటి తపన మన జాతీయ నాయకుడికి ఉండేందువలన అభివృద్ధి ఫలాలు మేనిఫెస్టోలు ఏవైతే ప్రకటించినాడో సూపర్ 6 పథకాలు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, ఉచిత సిలిండర్లు కావచ్చు, యువతకి ఉద్యోగపరంగా కంపెనీలు తీసుకురావడం, ఇవన్నీ అభివృద్ధి జరుగుతూ ఉండిన దానివల్ల అన్నా క్యాంటీన్లు తొందరలో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తారు.
పోలవరం అన్న
ఈ డెవలప్ అవుతూ ఉంది, అందరూ అభివృద్ధి చెందుతుందని పార్టీ కష్టపడిన కార్యకర్త అంతా సంతోషిస్తున్నారు.
చెప్పి
ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా అభివృద్ధి జరగకుండా దౌర్జన్యము, ఒక ఆర్థిక ఉగ్రవాది చేతిలో ఈ 5 ఏళ్లు ఈ రాష్ట్రం వెనకబడిపోయింది. అనుభవం ఉన్న వ్యక్తిగా, ప్రపంచ దేశాలు హర్షించే వ్యక్తిగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఫలంగా నడిపిస్తున్నాడు. రాష్ట్రం సంతోషంగా ఉంది. ప్రజలు కూడా అందరూ చెప్పిన మాట కట్టుబడి ఉన్నాడు. ఈ రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ రావాలని అత్యధిక మెజారిటీతో గెలిపించినారు.
గెలిపించారు.
అందుకోసం కార్యకర్తల్లో కూడా ప్రతి ఒక్కరిలో చైతన్యం వచ్చి తప్పుడు కేసులకు భయపడకుండా పార్టీని కష్టపడి కాపాడుకున్న పార్టీ కాబట్టి అందుకు నిదర్శనం చంద్రబాబు నాయుడు అభివృద్ధి. ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి చెందుతుందని నమ్మకంతో కార్యకర్తలు, ప్రజలు అందరూ సంతోషిస్తున్నారు.
ఈ 5 సంవత్సరాలు చెందుతుందనే నమ్మకంతో సంతోషం.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై సుధీర్ బాబు.
జై చంద్రబాబు, జై లోకేష్, జై సుధీర్ బాబు, జై సుధీర్ బాబు.